అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం కూతంగి గ్రామంలో స్వర్ణాంధ్ర మరియు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా సెక్రటరీ సంతోషి మరియు మండల పీసా కమిటీ ప్రధాన కార్యదర్శి జర్నీ వెంకటరమణ పరిశుభ్రత పర్యావరణం చేయడం జరిగింది.
చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు, చెత్త వేయకు. ఇంకోటి సార్, ఆరోగ్యాన్ని కాపాడుకుందామా?
ఆరోగ్యం మనందరి బాధ్యత. ఆరోగ్యం ఆరోగ్యం ఆరోగ్యం
మనందరి బాధ్యత. మనందరి బాధ్యత. మనందరి బాధ్యత.
ఇంటింటా మరుగుదొడ్డి, ఊరంతా ఆరోగ్యం అని చెప్పండి.
ఇంటింటా మరుగుదొడ్డి,
ఊరంతా ఆరోగ్యం.
ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి,
ఊరంతా ఆరోగ్యం. ఊరంతా ఆరోగ్యం. ఊరంతా ఆరోగ్యం.
మరుగుదొడ్డి వాడండి.
ఆరోగ్యం కాపాడండి.
మరుగుదొడ్డి వాడండి.
ఆరోగ్యం కాపాడండి.
మరుగుదొడ్డి వాడండి.
ఆరోగ్యం కాపాడండి.
ఒకటే బాట, ఒకటే మాట.
పరిశుభ్రత బాట.
ఒకటే మాట.
పరిశుభ్రత బాట.
ఒకటే మాట.
పరిశుభ్రత బాట.
ఒకటే మాట.
పరిశుభ్రత బాట.
ప్లెడ్జ్ మేడం, ప్లెడ్జ్ తీయండి. ఒరే, అందరూ ప్లెడ్జ్ చేస్తారు కదా, తెలుసు కదా? సార్ పర్మిషన్ లేకుండా పిల్లల్ని తీసుకొస్తున్నా. ప్రతిజ్ఞ చేద్దామే. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి.